Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 24, 25వ వచనము చూసుకుందాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు చాలా చక్కటి మాటలు తెలియజేస్తా ఉన్నారండి. నా మాటలు విని వాటి ప్రకారము చేయు ప్రతి వాడు కూడా బండ మీద తన ఇల్లు కట్టుకున్నట్లు ఒక బుద్ధిమంతుని పోలి ఉంటాడు. యేసయ్య మాటలు వింటున్నావా? ఆ మాటల మీద నీ జీవితాన్ని కట్టుకుంటున్నావా? బండ మీద స్థిరంగా ఉన్నట్లు నీ జీవితం స్థిరంగా ఉంటుంది. ఆమేన్. ఒకవేళ యేసయ్య నీ పునాది కాకపోతే, ఆయన చెప్పిన మాటలు నీ పునాది కాకపోతే అది స్థిరమైన జీవితము కాదు అని నువ్వు గ్రహించాలి. జీవితం అన్నప్పుడు వరదలు, శ్రమలు, కష్టాలు, వానలు, గాలి, తుఫాను, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏవేవో వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో మరి నిన్ను ఆదుకునేది యేసయ్య మాటలే. జీవితం అనే పోరాటంలో ఏవేవో ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. ఆ పోరాటంలో ఆదుకునేది ప్రభువే కదండి. నీ జీవితాన్ని యేసయ్య మాటల మీద కట్టుకుంటే అది స్థిరంగా నిలబడుతుంది. శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, అనేకమైన పరిస్థితులలో నీ జీవితం స్థిరంగా ఉంటుంది. నిత్య జీవానికి నిన్ను తీసుకొని వెళ్తుంది కదండి. మరి ఈ రోజుల్లో అనేకమైన వాక్యాలు వచ్చినాయి, అనేకమైన బోధలు వచ్చినాయి, అనేక విషయాలను మనం చూస్తూ ఉన్నాము, అనేకమైన మార్గాలు ఉన్నాయి, అనేకమైన ప్రచారాలు ఉన్నాయి కదండి. అనేకమైన మాటలు చెప్పేవారు కూడా ఉన్నారు. ఆయా మాటల మీద, ఆ యొక్క ప్రసంగాల మీద, లేదా ఆ యొక్క విధానాల మీద వేరే వేరే విషయాల్లో నీ పునాది ఉన్నట్లయితే అది పెల్లగింపబడుతుంది. శ్రమల్లో నిలబడలేదు కదండి, కష్టాల్లో నిలబడలేదు. జీవితం అనే ఈ పోరాటంలో వచ్చే ఆ ప్రశ్నలకు జవాబు కూడా ఇవ్వలేదు కదండి. కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయండి, ఆ విషయాల మీద నేను నా జీవితాన్ని కట్టుకున్నాను అన్న వాళ్ళు కొంత దూరం వెళ్ళిన తర్వాత చెడిపోతున్నారు కదండి. యేసయ్య మీద నీ పునాది కట్టుకో, యేసయ్య చెప్పిన మాటల మీద నీ పునాదిని కట్టుకో. మొదట నీ పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడు.
నీ పాపమును విడిచిపెట్టు, ప్రభు మార్గంలో నడుచుకో, బాప్తిజం తీసుకొని క్రీస్తుని హృదయంలో చేర్చుకో. మరి ప్రభు యొక్క మాటల మీద నీ జీవితాన్ని కట్టుకో. నిత్య జీవం పరలోకం వెళ్ళడానికి ఈ లోకంలో ప్రయాసపడు. ఒక మంచి నిరీక్షణ యేసుక్రీస్తులో ఏంటంటే మనకు నిత్య జీవం ఉంది, పరలోకం ఉంది కదండి. వేరే వేరే విషయాలు చాలామంది చెప్తా ఉంటారు బయట, అనేక మార్గాలు బయట ఉన్నాయి. అవన్నీ కూడా నిరీక్షణ లేని విషయాలే కదండి. లోకంలో తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి, సుఖపడాలి, డెవలప్ అవ్వాలి, ఇంకేదన్నా సంపాదించుకోవాలి, ఇది ఒక్క విషయాలే చెప్తూ ఈ లోక సంబంధమైన సుఖభోగాల గురించి చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి మాటలు వినేవారే ఎక్కువ మంది కూడా ఆసక్తి కలిగి ఉన్నారు. కానీ జీవపు మాటలు యేసయ్య నోట ఉన్నాయి. ఈ జీవితాన్ని స్థిరపరిచే మాటలు ప్రభు దగ్గర ఉన్నాయి. ఆ మాటల మీద నీ జీవితాన్ని కట్టుకుంటే ఈ లోకంలో నీవు శాంతి సమాధానం కలిగి ఉంటావు. పరలోకంకు వెళ్ళే ఆ నిరీక్షణ నీ హృదయంలో ఉంటుంది. రేపు చనిపోదాం గనక ఈరోజు తిని తాగుదాము అని చెప్పే వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఏదైతే ఏముంది, ఏ మార్గం అయితే ఏమున్నది అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అంతా అయిపోయినాక నీవు బాధపడతావు. నీ జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద నీ జీవితాన్ని కట్టుకో. అది నీ పునాది అయితే, యేసయ్య మాటలు నీ పునాది అయితే ఈ లోకంలో నీవు శాంతి సమాధానంతో ఉంటావు, నిరీక్షణ కలిగి జీవిస్తావు, నిత్య జీవానికి కూడా నీవు వెళ్తావు కదండి. మొట్టమొదటిగా ప్రభుని హృదయంలో చేర్చుకో, ఆయన మార్గంలో నీవు నడువు, ఆయన మాటల మీద నీ జీవితాన్ని కట్టుకో. నీ అంతము నిత్య జీవమే. ఒకవేళ నీవు లోకములో పాపములో జీవిస్తూ ఏదేదో విషయాల మీద నీవు ఆధారపడుతూ, లోకంలో చెప్పే విషయాల మీద, ఇంకేదేదో విషయాల మీద నీవు నీ మనస్సుని నింపుకొని నీ హృదయాన్ని నింపుకుంటే దాని అంతము మరణమే. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు అనే బండ మీద తమ జీవితాన్ని కట్టుకొనుచు నిత్య జీవానికి వెళ్ళాలని ఆ ప్రయాసతో ఈ లోకంలో నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ నీ మార్గంలో నడుచుకునే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.